రాష్ట్రంలో దోపిడీలు, దౌర్జన్యాలు తప్ప అభివృద్ధి లేదని, కడప పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి లేదని వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయయాత్రలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరులో షర్మిల రోడ్ షో నిర్వహించారు.
మొత్తం అంతా ఒక మాఫియా లాగా తయారైంది. ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? దోపిడీ జరుగుతుంది, దొంగల పాలన అయిపోయింది. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా. ఎవరు ఎమ్మెల్యేలైనా ఎవరు ఎంపీలైనా మొత్తం అందరూ భూ కబ్జాలు చేస్తున్నారు, లేకపోతే మైనింగ్ మాఫియాలు చేస్తున్నారు, లేకపోతే ఇసుక, మట్టి, గ్రావెల్ దోపిడీ చేస్తున్నారు, పోలీసుల కళ్ళ ముందే చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ అయినా సరిగ్గా ఉందా అంటే కేజీల కొద్దీ కంటైనర్లలో వస్తుంది డ్రగ్స్ మన రాష్ట్రానికి. ఎక్కడ చూసినా గంజాయి ఉంది. మన బిడ్డల భవిష్యత్ ఏం కావాలి? మన రాష్ట్రం ఏం కావాలి? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎన్ని సంక్రాంతులు వచ్చినాయి? 5 సంక్రాంతులు వచ్చినాయి, 5 సంక్రాంతులు పోయినాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళకి ఓట్లు?